జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ జయ జయ.
SREE BHARAT వీక్షకులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలు, నమస్కారాలు. మకర సంక్రాంతి అని చెప్పుకుంటున్న ఈ పండుగను భోగి తొలుతగా చేసుకుంటూ మొత్తం 3 రోజులు చేసుకుంటాం అన్నమాట. భోగి నాడు ఆండాళ్ తల్లి కళ్యాణం చేస్తారు. ఆ తర్వాత సంక్రాంతి నాడు సంక్రాంతి పండుగ చేసుకుంటారు. ఆ రోజు నుంచి సూర్యుడు మకర రాశిలోకి మారుతాడు. ఇంతకాలం ధనురాశిలో ఉంటాడనమాట. ఈ సంక్రాంతి పండుగ కూడా తక్కిన కొన్ని పండుగల్లాగా పంటల పండుగ. పౌష్యలక్ష్మి, సస్యలక్ష్మి అంటారు. ఇళ్ళకి పంటలన్నీ విశేషంగా వస్తాయన్నమాట. రైతుకి పంటలు పండితే అంతకంటే పెద్ద పండుగ ఏముంటుంది? పంటలు పండుతాయి గనక విశేషమైన పెద్ద పండుగగా జరుపుకుంటారనమాట. ఈ పండుగ నాడు మనకు జొన్నలు, సజ్జలు, అరికలు, చామలు, కొర్రలు, నువ్వులు, పెసర, కంది, శనగ మొదలైనవి, రాగి, వరి, కూరగాయలు ఇట్లాంటివన్నీ కూడా మనకు పంటలు వస్తాయన్నమాట. అందువల్ల ఎటు చూసినా కలకల్లాడుతూ పరమానందంగా జరుగుతూ ఉంటుందంతా. మార్గశిర మాసం పూర్తయ్యేటప్పుడు ఉత్తరాయణం మొదలవుతుంది. తర్వాత దక్షిణాయనం వస్తుంది. ఇక్కడ మొదట్లో ఉగాదిని ప్రారంభ మాసంగా అనుకునేవాళ్ళు. ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైనప్పుడే సంక్రాంతి వస్తుంది కనుక ఆ సంక్రాంతి నాటి నుంచి కూడా ఒకప్పుడు కొత్త సంవత్సరంగా భావించే ఆచారం ఉందని మనకు చెప్తున్నారనమాట. ఎందుకు అంటే మకర సంక్రమణం నుంచే వాతావరణంలో రకరకాల మార్పులు వస్తున్నాయి అన్నమాట. పంటలు రావడం, చలి తగ్గి వేడి పెరగడం అట్లా. అందువల్ల ఈ భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు మూడు కూడా సూర్యారాధనకు సంబంధించిన పండుగలను మనం చెప్పుకోవచ్చు. ఈ మూడు పండుగలు కూడా మహోత్సాహంతో జరుపుకుంటారు. భోగి నాడు మునుపు మనం చెప్పుకున్నట్లుగానే ఇంట్లోని అలక్ష్మిని తొలగించి లక్ష్మీదేవికి స్వాగతం చెప్తాము. విశేషంగా వస్తున్న పంటల్లో చెరకు, రేగుపళ్ళు వస్తాయి మనకు. శనగలు కూడా బాగా పండుతాయి ఆ సమయంలో. బంతిపూలు, చామంతి పూలు ఇవన్నీ విశేషంగా వస్తాయి. వాకిళ్లల్లో రంగవల్లులు తీర్చి చేమంతి, బంతి పూలతో పాటుగా బీర, పొట్ల, సొర, పీటి పువ్వులన్నీ కూడా, గుమ్మడి పూలు ఇవన్నీ పెడతారనమాట. చాలా అందంగా అలంకరిస్తారు, చూడడానికి చాలా బాగుంటుంది.
పేడని, ఆవు పేడని విశేషంగా చిన్న చిన్న ముద్దలు చేసి, అంటే చిచ్చుబుడ్డి ఆకారాల్లో చేసి పెడతారు. గొబ్బి ముద్దలు, గొబ్బెమ్మలు అంటారు. కన్నపిల్లలందరూ కూడా, పెద్దవాళ్ళు కూడా వాటి చుట్టూ తిరుగుతూ సుబ్బి గొబ్బమ్మ శుభములు ఇయ్యావే అనుకుంటూ చేతులు చప్పట్లు కొట్టుకుంటూ చేతులు తడుతూ పాటలు పాడుతూ తిరుగుతారనమాట. ఈనాడు అలక్ష్మిని తొలగించడంతో పాటుగా పసిపిల్లలకు రేగుపళ్ళు పోసే సంప్రదాయం ఉంది. సంవత్సరం లోపల పిల్లలంటే కూర్చున్న పిల్లలకు 5-6 ఏళ్ల వరకు కూడా పోస్తారనుకోండి. రేగుపళ్ళు, చిల్లర నాణేలు, చెరకు ముక్కలు, తర్వాత శనగలు, పువ్వులు, తర్వాత ఇక్కడ ఉత్తర దేశంలో వాళ్ళు గాజర్ అని ఒకటి విశేషంగా తింటారు. మన క్యారెట్ లాగా ఉంటుంది. క్యారెట్ నారింజ రంగులో ఉంటుంది, ముదురు నారింజ రంగులో. గాజర్ కొంచెం గులాబీ రంగులో ఉంటుంది అనమాట. ఆ ముక్కలు కూడా కలిపి పిల్లలకి దిష్టి తీసి భోగిపళ్ళు తల మీద దించిపోయడం ఒక ఆచారం ఉందన్నమాట. దానివల్ల పిల్లలకు దృష్టి దోషాలు తొలగుతాయి అని చెప్పి ఇంటి చుట్టుపక్కల ఇరుగు పొరుగుల వాళ్ళందరి ముత్తైదువులను పిలిచి వాళ్ళ చేత కూడా చేయిస్తారనమాట. ఇక రెండో రోజు సంక్రాంతి పండుగ, ఉత్తరాయణ పుణ్యదినం ఆనాడు మొదలవుతుందన్నమాట. సజ్జలు పండే ప్రాంతాల్లో ఉన్న ప్రజలైతే వాళ్ళు సజ్జ రొట్టెలు తింటారు, చాలా ఆరోగ్యానికి మంచిదని. సాధారణంగా మనకి ఏ ఏ ఋతువుల్లో లభించే ధాన్యాలు కానీ, పళ్ళు కానీ, కూరగాయలు కానీ ఆయా ఋతువుల్లో తినాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. రకరకాల దానాలు చేస్తూ ఉంటారనమాట. తర్వాత నువ్వుల నూనెతో తలంటుకోవడం, చిక్కుడాకులు తల మీద పెట్టుకుని స్నానం చేయడం, నువ్వులు బెల్లం కలిపి దానం చేయడం, అందరికీ కానుకల్లాగా ఇవ్వడం చేస్తూ ఉంటారనమాట. మనకి నువ్వులుండలు, కొబ్బరి ఉండలు ఇట్లా విశేషంగా శనగ పంట పండుతుంది కాబట్టి లడ్డూలు కూడా చేసుకుంటారు. బొబ్బట్లు కూడా విశేషంగా చేస్తారనమాట సంక్రాంతికి. ఇంకొకటి ఏమిటంటే కర్ణాటకలో మనకు నువ్వులు, కొబ్బరి ముక్కలు, వేరుశనగలు, చిన్న చిన్న బెల్లం ముక్కలు, ఇవన్నీ బెల్లం విడిగా ముక్కలు చేసి పెట్టుకుని ఇవన్నీ వేయించుకుని కలుపుతారు. పుట్నాలు కూడా కలిపి చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచుతారు. ఎళ్ళు బెల్ల తిందు సీయ మాతాడి అంటారు. నువ్వులు బెల్లం తిని తీయగా మాట్లాడండి, అట్లా ఎప్పుడు జీవితం అంతా తీయగా మాట్లాడుతూ ఉండండి అంటే స్నేహభావంతో జీవితం అంతా వెళ్ళదీసుకోండి అనే ఉద్దేశంతో ఇట్లా పంచుతూ చాలా ఆనందంగా కాలం గడుపుతారు. ఈ పండుగల సందర్భంలోనే జనం ఒకరినొకరు కలుస్తారు కనుక ఆ కలవడంలో స్నేహభావం పెంపొందుతుంది అనే ఉద్దేశం అనమాట.
అట్లాగే ఆంధ్రదేశంలో ఆడపడుచులు పసుపు కుంకుమల వ్రతాలు చేసుకుంటారు. పువ్వుల నోము, ఫలాల నోము అని చేసుకుంటారు. ఈ పువ్వులు, ఫలాలు, పసుపు కుంకాలు అన్నీ కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా ఇంటింటికి వెళ్ళి పంచి వస్తూ ఉంటారనమాట. నువ్వులు ఎందుకు అని అంటే ఉష్ణాన్ని తగ్గించి శరీరానికి చల్లదనం కలిగిస్తాయి కనుక నువ్వులు బెల్లం కలిపి తింటారనమాట. గుమ్మడికాయ, చెరకు గడలు ఇవన్నీ కూడా దానాలు చేస్తూ ఉంటారు. ఇక మూడవ రోజు కనుమ పండుగ. పశువుల సంబరమే సంబరం అనమాట. మనకు వాకిళ్లల్లో గంగిరెద్దులను తోలుకుని గంగిరెద్దులు వాళ్ళు వస్తూ ఉంటారు. సో డూడు బసవన్న, డూడు డూడు బసవన్న, డూడు డూడు వెంకన్న, అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు, వాళ్ళు ఏవో కానుకలు ఇస్తారు అని పాడుతూ సన్నాయి మేళాల చవ్వడితో వాటి చేత అడుగులు కూడా వేయించి అందరినీ ఆనందింపజేస్తూ ఉంటారనమాట. ఆ రోజు కనుమనాడు సాయంకాలం గ్రామాల్లో ఎడ్ల పోటీలు, కోడి పందాలు, గొర్రె పొట్టేళ్ళ పందాలు కూడా జరుగుతూ ఉంటాయి. దక్షిణ దేశంలో మదురై, తిరునెల్వేలి జిల్లాల్లో ఒక వింత ఆచారం ఉందన్నమాట. జల్లికట్టు అంటారు. ఎడ్ల కొమ్ములకి నగలో లేకపోతే బంగారు నాణేల సంచిలో కట్టి పరిగెత్తిస్తారు. వాటిని పట్టుకుని వాటిని అణచి ఆ బంగారు నాణేల సంచి కానీ నగలు కానీ తీసుకోవాలి. కొందరు ప్రాణాలు కూడా పోతాయనుకోండి. ఇటీవల దాని మీద ఒక ఉద్యమం కూడా లేచింది. వద్దు, ఇది పశువుల వల్ల మనుషులకి ప్రాణాంతకమైన క్రీడ కాబట్టి వద్దనేసేసారు అనమాట. తర్వాత ఈ 3 రోజుల్లోనూ చేసే వ్రతాలు కూడా కొన్ని ఉన్నాయి. గొబ్బి గౌరీ వ్రతం అంటారు. దీన్ని భోగినాడు మొదలుపెట్టి కనుమనాడు పూర్తి చేస్తారనమాట. పేరంటాలు పిలవడం, తాంబూలాలు ఇచ్చుకోవడం, పరస్పరం పలకరించుకోవడం ఇవన్నీ చేస్తారు. కనుమ తర్వాత నాడు లేక కనుమ నాడు కూడా కూరగాయలన్నీ కలిపి ఒక పులుసులాగా చేస్తుంటారు అనమాట. అదేమిటంటే అలసందలు అంటారు. అలసందల గింజలు కలిపి కూరగాయలన్నీ, ఆకుకూరలు అవన్నీ కూడా కలిపి కూరలు చేస్తుంటారు అనమాట. తర్వాత ఈ గొబ్బిదేవిని ఇంట్లో ప్రతిష్ఠించుంటారు కాబట్టి ఆ గొబ్బిదేవిని తీసుకెళ్ళి నదిలో కానీ, చెరువులో కానీ, బావిలో కానీ నిమజ్జనం చేస్తుంటారు అనమాట. కనుమ నాడు ఇంకొక విశేషం కూడా ఉంది. అదేమిటి అంటే స్త్రీలు తమ పుట్టిల్లు క్షేమంగా ఉండాలి అని చెప్పి ఉదయమే, అంటే ముందు రోజు అన్నం కొంచెం ఎక్కువగా వండి పెట్టుకుని ఉదయమే లేచి తెల్లవారుజామునే మేడల మీదకి వెళ్ళి పసుపు, కుంకుమ, ఉట్టన్నం, ఈ మూడు రకాల ముద్దలు, కొందరు నువ్వులు కూడా కలుపుతారు. కలిపి ఆ ముద్దలను మేడ మీద పెట్టేస్తారనమాట. కాకులు వచ్చి తిని వెళ్తాయి అవి అని, తింటే వాళ్ళకి మేలు జరుగుతుంది అని కాకి పిడచలు పెట్టడం అని అంటారు. మా ఇంట్లో విశేషంగా ఉందన్నమాట. మా అమ్మగారిది కర్ణాటక కాబట్టి అక్కడ ఆచారం వాడు పాటిస్తూ ఉండేవారు. మాకు కూడా నేర్పారు ఇది. మేము కూడా ఈ కనుమ ప్రతి కనుమ పండుగ నాడు నాకు నా చెల్లెలికి మధ్య ఒక అబ్బాయి ఉన్నాడు. అంటే నాకు తమ్ముడు, నా చెల్లెలికి అన్న. వాడు క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ప్రతి కనుమ నాడు కూడా ఈ కాకి పిడిచలు పెట్టడం చేస్తామన్నమాట. సంక్రాంతి పండుగలో పొంగలే ఎందుకు పెడతారు అని అంటే, బహిరంగ ప్రదేశాల్లో పొలాల్లో పొంగలు వండుతారు. పెసరపప్పు బియ్యం కలిపి పాలు పోసి పొంగిస్తారనమాట. పొంగల్ అంటే పొంగడం అని. పొంగలే ఎందుకు పెడతారు అని అంటే, చలికాలం అంతా కూడా పగళ్ళు తక్కువ, రాత్రులు ఎక్కువగా ఉంటాయి. అంటే త్వరగా పడుకుంటారు అందరు. ఎక్కువసేపు దాదాపుగా 8-9 గంటలు పడుకోవడం వల్ల ఉదయం లేచేసరికి ఆకలి అవుతూ ఉంటుంది. ఈ పాటికే ఇల్లాళ్ళు లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని మడిగట్టుకుని తయారు చేస్తుంటారు కదా పదార్థాలన్నీ. పొంగలు చేస్తారనమాట. విశేషంగా నెయ్యి, జీడిపప్పులు, మిరియాలు అవన్నీ వేసి చేస్తూ ఉంటారు. ధనికులు అందరికీ ఇస్తూ ఉంటారు, కానీ సామాన్యులకి ఇది అందుబాటులో ఉంటుందా అని ఒక అనుమానం అనమాట. అందువల్ల నగర సంకీర్తన చేస్తారు చాలామంది. అంటే నాలుగు వీధులు తిరుగుతారు, భజనలు చేసుకుంటూ హార్మోనియం పెట్టెలు, తాళాలు అవన్నీ వాయించుకుంటూ తిరుగుతారనమాట. మా చిన్నతనంలో మద్రాసులో ఈ నగర సంకీర్తన జరిగేది, నాకు బాగా గుర్తుంది. మేము కూడా చిన్నపిల్లలు కనుక వాటిలో పాల్గొని మా ఎదురు వీధిలో ఉన్న పాండురంగ స్వామి అంటే విఠలుడి ఆలయానికి వెళ్ళేవాళ్ళం. పేదలకు ఈ పొంగలి దొరకడం అనేది అరుదు, ఎందుకంటే అందులో నెయ్యి, జీడిపప్పులు ఇవన్నీ విశేషంగా వేస్తారు కాబట్టి వాళ్లకు ఆ పదార్థాలు లభించడం కష్టం కదా. ఆలయంలో ప్రసాద వితరణ చేస్తారు పొంగలి నైవేద్యంగా పెట్టి. అందుకని నగర సంకీర్తనలో పాల్గొన్న పిల్లలందరూ ఆలయానికి వెళ్ళి అక్కడ వాళ్ళు వరుసలో నిలబడి వాళ్ళు ఇచ్చిన ప్రసాదం తీసుకుని వస్తుంటారు. ఆ విధంగా ఆ కోరిక కూడా వాళ్ళకి తీరుతుంది. పొంగలి తినడం వల్ల ఆకలి కూడా చాలాసేపటి వరకు వెయ్యదు అనేసి. ఈ విధంగా మూడు పండుగల గురించి మనం చెప్పుకున్నాము. ప్రతి సంవత్సరము కూడా ఈ పండుగను ఇదే విశేషంగా చెప్పుకోవాలి, చెప్పుకుంటాము అని. ఏంటంటే బొమ్మల కొలువులు పెట్టే ఆచారం కూడా కొన్ని చోట్ల ఉంది. బొమ్మల నోము వ్రతం అని కూడా చేస్తారు. ఈ బొమ్మల కొలువు ఆంధ్రలో సంక్రాంతి పండుగకు పెడితే దక్షిణాదిలో నవరాత్రులకు పెడతారనమాట. ఎన్నో విశేషాలు, అంతరించిపోతున్న రకరకాల సంప్రదాయాలు, కళలతో కూడినటువంటి ఈ పండుగల గురించి మనం చెప్పుకుని మరింత ఆనందించాలి. ఈ గ్రామసీమ వాతావరణం ఈ హరిదాసులు రావడం, వాకిళ్లల్లో వాళ్ళకి భిక్ష పెట్టడం, ఇవన్నీ కూడా శిల్పారామంలో గ్రామీణ వాతావరణం ఏర్పాటు చేసి మనకు చూపడంతో ముగిసిపోతున్నది. మళ్ళీ పల్లెటూరు నుంచి పట్టణాలకు వచ్చేసిన వాళ్ళందరూ పల్లెటూళ్ళలో చేస్తారా లేదా అనేది అక్కడ ఇంకా చిరకాలం ఉన్నవాళ్లే చేస్తున్నారు అని అనుకోవాలి మనం. అంతేగాని కాలంతో పాటు నాగరికత ఇవన్నీ మారిపోయిన తర్వాత పండుగలు కూడా క్రమంగా మర్చిపోతున్నాము. అవి కేవలం ఆ రోజు మధుర పదార్థాలు చేసుకుని 10 మందికి హాయ్ హాయ్ హ్యాపీ ఫెస్టివల్ అని చెప్పుకుంటున్నారే తప్ప పండుగల వెనుక అంతరార్థం, ఆత్మీయత, అనుబంధాలు మర్చిపోతున్న రోజులు కనుక ఆ అనుబంధాలు, ఆత్మీయతలు మళ్ళీ తిరిగి రావాలని, వాటి ద్వారా చుట్టాలని మిత్రుల్ని అందరినీ కలుసుకుని పరమానందంగా గడపాలి అనే కోరికతోటి అందరికీ శుభాకాంక్షలతో విరమిస్తుంది. స్వస్తి.